హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు అపూర్వ వస్తువు. భవానీ నగరంలో జయవర్మ అని గొప్ప ధనికుడు ఉండేవాడు. ఆయనకు జయపాలుడు, విజయుడు, జయుడు అని ముగ్గురు కుమారులు ఉండేవారు. వారి మధ్య వయసులో కానీ, రూపురేఖల్లో కానీ, విద్యా వినయాదుల్లో కానీ అట్టే వ్యత్యాసం ఉండేది కాదు. నిజంగా అన్నదమ్ములు చాలా బుద్ధిమంతులు, అన్యోన్య ప్రేమ గలవారు. వారి మధ్య రహస్యాలు లేవు. ఒక్క విషయం మటుకు వారు ఒకరితో ఒకరు చెప్పుకుని ఎరగరు. అదేమంటే వారు ముగ్గురు కూడా భవానీ నగరపు రాజకుమార్తెను ప్రేమించారు. ఆమెనే ఎప్పటికైనా ఎలాగైనా సరే పెళ్లాడి తీరాలని ఒకరికి తెలియకుండా ఒకరు గట్టిగా తీర్మానించుకున్నారు. వారు ముగ్గురు ప్రతి సాయంకాలము రాజసౌధం పక్కగా గల ఉద్యానవనానికి షికారు వెళ్ళేవారు. వారు వెళ్లేవేళకి రాజకుమార్తె నిరుపమాదేవి రాజభవనం పైన విహారం చేస్తూ వారికి కనిపించేది. ఒక్కొక్క రోజు ఆమె వీణ వాయిస్తూ సంధ్యారాగాలు ఆలాపన చేయటం కూడా వారికి వినిపించేది. కానీ ఆ అన్నదమ్ముల మటుకు తమలో తాము రాజకుమార్తెను గురించి ఎన్నడూ మాట్లాడుకునేవారు కాదు. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకనాడు జయవర్మ తన కుమారులను ముగ్గురిని పిలిచి ఈ విధంగా హెచ్చరించాడు. కుమారులారా, నేను వృద్ధునైపోయాను. నేను సంపాదించిన ధనంతో మీరు సుఖంగా జీవనం చేయవచ్చును. కానీ అది పురుష లక్షణం కాదు. మీకు వివాహం చేసుకునే వయసు దగ్గర పడింది. వివాహానంతరము మీకు వేరువేరు సంసారాలు ఏర్పడతాయి, బిడ్డలు కలుగుతారు. క్రమంగా ధనం తరిగిపోగలదు. అందుచేత మీరు పురుషధర్మంగా దేశ పర్యటన చేసి ధనం ఆర్జించండి. తర్వాత వివాహాలు చేసుకుని హాయిగా గృహస్థాశ్రమంలోకి ప్రవేశించండి. పితృవాక్య పాలకులైన ఆ యువకులు తండ్రి చెప్పిన ఈ మంచి సలహాను శిరసా వహించిన వారై మంచి ముహూర్తాన కొంత ధనంతో ఇల్లు వదిలి ఉత్తరాభిముఖులై బయలుదేరారు. ఒక రోజల్లా నడిచి మహావటమనే సంత నగరం చేరారు. ఆ సంతలో అన్నదమ్ములు ముగ్గురు తమకు నచ్చిన సరుకులు కొనుక్కున్నారు. ఆనాడు శివరాత్రి. మర్నాడు ఉదయము బయలుదేరి ముగ్గురు మూడు దిక్కులా వెళ్ళిపోయి మళ్ళీ వచ్చే శివరాత్రి నాటికి ఇక్కడే ఈ మహావటం సంతలోనే కలుసుకునేటట్టు నిర్ణయం చేసుకున్నారు. చూస్తుండగానే వారాలు నెలలు గడిచాయి. మళ్ళీ శివరాత్రి వచ్చింది. మహావటంలో సంత గొప్పగా జరుగుతోంది. ఎన్నడూ రాని అపూర్వ వస్తువులెన్నో ఆ ఏడు సంతకు వచ్చాయి. అందరిలోకి చిన్నవాడైన జయుడు అనుకున్న ప్రకారము సంత వద్దకు చేరుకున్నాడు.
గడిచిన సంవత్సర కాలంలో అతను ఎంతో ధనం ఆర్జించాడు. అందుచేత అన్నలు వచ్చేలోపుగా తన దగ్గర ఉన్న డబ్బులో కొంత ఖర్చు చేసి ఏదైనా అపూర్వ వస్తువు కొందామనుకున్నాడు. ఎన్నో వస్తువులు కనిపించాయి. వాటిలో ఒకటి జయుణ్ణి ఆకర్షించింది. అదొక నిమ్మపండు. కానీ అది మామూలు నిమ్మపళ్ళ లాంటిది కాదు. ఎవరు ఎలాంటి భయంకరమైన వ్యాధితో బాధపడుతున్నా సరే ఆ పండు కోసి నోట పిండితే తక్షణము ఆ వ్యాధి నయమైతుంది. వెయ్యి వరహాలకి ఆ నిమ్మపండును కొని జయుడు అన్నల కోసం సంతలో ఎదురు చూడసాగాడు. ఆ రోజునే విజయుడు కూడా అనుకున్న ప్రకారం అక్కడికి తిరిగి వచ్చాడు. అతనికి కూడా వ్యాపారం అచ్చి వచ్చింది. అతను కూడా సంతలో ఒక అపూర్వ వస్తువును వెయ్యి వరహాలిచ్చి కొన్నాడు. అదేమిటంటే ఒక తివాసి. అయితే మామూలు తివాసి మటుకు కాదు. దాని మీద కూర్చొని ఎక్కడికి పోవాలంటే అక్కడికి క్షణంలో పోవచ్చు. అందరికన్నా పెద్దవాడు జయపాలుడు కూడా ఆ రోజే తిరిగి వచ్చాడు. అతని వద్ద కూడా చాలా ధనం పోగైంది. అతను కూడా ఎన్నో అపూర్వ వస్తువులని బేరం చేశాడు. ఆఖరుకు ఒక చిన్న దుకాణంలో అతనికి ఒక అద్దం దొరికింది. దాని విలువ వెయ్యి వరహాలని చెప్పాడు దుకాణదారు. మామూలు అద్దానికి వెయ్యి వరహాలెందుకు? ఈ అద్దంలో గల విశేషమేమిటి అని అడిగాడు జయపాలుడు. అయ్యా, ఇది అందం చూసుకునే అద్దం కాదు. మీరు ఎవరిని తలుచుకొని ఈ అద్దంలోకి చూస్తే వారు ఆ క్షణాన వాళ్ళు ఉన్న స్థితిలో కనిపిస్తారు అన్నాడు దుకాణదారు. జయపాలుడి మనస్సు చటుక్కున నిరుపమాదేవి వైపుకు పోయి ఆమెను ఒక్కసారి చూడాలన్న అభిలాష కలిగింది. అతడు సంకోచించకుండా దుకాణదారికి వెయ్యి వరహాలు ఇచ్చి అద్దాన్ని కొనుక్కున్నాడు. నిరుపమాదేవిని తలుచుకుని అద్దంలోకి చూశాడు. మరుక్షణమే అతనికి భరించరానంత బాధ కలిగి గుండె బరువెక్కింది. ఎందుకంటే ఆ అద్దంలో జయపాలుడికి రాజకుమార్తె కనిపించింది. కానీ ఆమె మరణ బాధలో ఉంది. వైద్యుడు నాడి పరీక్షించి పెదవి విరిచి తల అడ్డంగా తిప్పుతున్నాడు. ఆమె జీవితము క్షణాలలో ఉంది. చూస్తే తాను సరిగ్గా ఒక్కరోజు ప్రయాణ దూరంలో ఉన్నాడు. కానీ తాను వెళ్ళేసరికి అంతా అయిపోయేలా ఉంది. చెమ్మగిల్లి సరిగ్గా కనిపించని కళ్ళతో దుఃఖం చేత తూలుతూ జయపాలుడు దుకాణం దాటి కొద్ది దూరం వచ్చాడో లేదో విజయుడు అతనికి ఎదురై అన్నా అని పలకరించాడు. జయపాలుడి ప్రాణము కొంత తేరుకున్నది. చూడు విజయ అంటూ అతడు అద్దంలో రాజకుమార్తె దుస్థితిని అతడికి చూపించి, ఇటువంటి ఘోర సమయంలో మనం ఇంత దూరాన ఉండిపోయాం, అదే నా విచారము అన్నాడు.
నీకా భయం వద్దు అంటూ విజయుడు చంకలో ఉన్న తివాసీని విప్పి నేల మీద పరుస్తూ, దీని మీద కూర్చొని ఒక్క క్షణంలో మనం ముగ్గురము రాజకుమార్తె శయ్య వద్దకు వాలవచ్చు అన్నాడు. జయపాలుడికి మరికొంత ఉత్సాహం వచ్చింది. పరిచిన తివాసీ మీద వాళ్ళిద్దరూ ఆసీనులు కాబోతున్న సమయంలో అన్నల్లారా అంటూ జయుడు వచ్చాడు. మాట్లాడటానికి వ్యవధి లేదు, తివాసీ మీద కూర్చో, నిరుపమాదేవి ప్రాణంతో ఉండగా వెళ్ళి చూసి వద్దాము అన్నాడు విజయుడు. మారు మాట్లాడకుండా జయుడు తివాసీ మీద కూర్చున్నాడు. మరుక్షణము వారు భవానీపుర రాజసౌధంలో నిరుపమాదేవి మరణశయ్య పక్కన ఉన్నారు. జయుడు ఆమె సమీపానికి వెళ్ళి తన వద్ద ఉన్న నిమ్మపండును కోసి పాలిపోయిన ఆమె పెదవుల మధ్య రసాన్ని పిండాడు. మరుక్షణమే రాజకుమార్తెలో ఆశ్చర్యకరమైన మార్పు కలిగింది. కొద్ది క్షణాలలో ఆమె కళ్ళు తెరిచి లేచి కూర్చున్నది. అక్కడ ఉన్నవారంతా ఆనందాశ్రువులు రాల్చారు. రాజబంధువుల ఆనందం కన్నా సోదరుల పట్ల రాజుగారు కనపరిచిన కృతజ్ఞత అపారమైంది. ఆయన ముగ్గురు సోదరుల చేతులు పట్టుకొని, నాయన్లారా, మీరు నా కుమార్తెను బతికించటానికి స్వర్గం నుంచి అవతరించిన దేవతలు గాని మానవ మాతృలు మాత్రం కాదు. మీరు నా ఇంటనే ఉండి నా కుమార్తె వివాహం అయ్యే వరకు నా ఆతిథ్యం స్వీకరించాలి అన్నాడు. అన్నదమ్ములు సమ్మతించారు. అయితే ఒక చిక్కు వచ్చి పడింది. తన కుమార్తె వ్యాధి కుదుర్చిన వారికి ఆమెనిచ్చి వివాహం చేస్తానని రాజు చాటించి ఉన్నాడు. ఆ ప్రకారము ఈ ముగ్గురిలో ఎవరికో ఒకరికి ఆమెనిచ్చి చేయటానికి రాజు నిశ్చయించుకున్నాడు. ఈ గౌరవము ముగ్గురిలోనూ ఎవరికి దక్కుతుందో నిర్ణయించమని రాజు మంత్రిని పురమాయించాడు. అయితే ముగ్గురి కథనము విన్న మీదట మంత్రి కూడా అయోమయంలో పడ్డాడు. రాజకుమార్తె ప్రాణం కాపాడిన వారు ముగ్గురిలో ఎవరైనట్లు? పోనీ రాకుమార్తెను ఎవరు పెళ్లాడతారో మీలో మీరు తేల్చుకుని చెప్పండి అని అన్నదమ్ముల్ని అడిగితే ఎన్నడూ తగ్గువులాడని ఆ సోదరులు ఆమెను నేనే పెళ్లాడాలంటే నేనే పెళ్లాడాలని వాదించసాగారు. మహాప్రభు, ఇది తార్కికుల వల్లగాని తేలదు. సభ ఏర్పాటు చేసి తార్కికుల నుంచి సమస్యకు పరిష్కారం కోరదాము అన్నాడు మంత్రి. రాజు సరేనన్నాడు. కొద్ది రోజులలో సభ ఏర్పాటైంది. రోజుల తరబడి వాగ్వివాదాలు జరిగాయి. అయినా సమస్య ఉన్న చోటనే ఉండిపోయింది. చిట్ట చివరికి రాజకుమార్తె నిరుపమాదేవి జోక్యం కలిగించుకున్నది. ఈ సమస్యను పరిష్కరించే మార్గం సూచించటానికి తనకు కూడా అవకాశం ఇవ్వమని సదస్సులను వేడుకున్నది. తాము పరిష్కరించలేని సమస్యను ఆమె పరిష్కరిస్తుందా అని తార్కికులు ఆశ్చర్యపడ్డారు.
మీరంతా కూడా తప్పుతోవని ఆలోచిస్తున్నట్లు నాకు తోస్తున్నది. నా ప్రాణం కాపాడటానికి ఈ ముగ్గురు సోదరులలో ఎవరు ఎక్కువ బాధ్యులనే విషయము మీరు వితర్కిస్తున్నారు. ముగ్గురు సమంగానే బాధ్యులు. అయితే ఒక ముఖ్యమైన విషయం మీరు ఉపేక్షించారు. అదేమిటంటే నా కోసం ఎవరు ఎక్కువ త్యాగం చేశారనేది. జయపాలుడి అద్దము, విజయుడి తివాసి, జయుడి నిమ్మపండు మూడు నాకు ప్రాణదానం చేశాయి. అయితే జయపాలుడి అద్దము జయపాలుడికున్నది. దానిలో ఆయన ఇతరులను చూడవచ్చు. విజయుడు తివాసి విజయుడుకున్నది. దానిపైన ఆయన ఇతర స్థలాలకు వెళ్ళవచ్చు. కానీ జయుడి నిమ్మపండు ఖర్చయిపోయింది. దానితో ఆయన మరెవ్వర్నీ బతికించుకోలేడు. నాకు భర్త కాగల వారెవరో తమరందరూ ఆలోచించి ఇప్పుడు నిర్ణయించండి అన్నది రాజకుమార్తె. నిరుపమాదేవి బుద్ధి సూక్ష్మతకు అందరూ హర్షించారు. ఆమెకు జయుడికి వైభవంగా వివాహం జరిగింది. జయుడు తనకు అన్ని విధాలా తోడ్పడిన అన్నలిద్దరినీ గొప్పగా గౌరవించాడు. తన కుమారులు ఈ విధంగా ప్రయోజకులైనందుకు జయవర్మ కూడా సంతోషించాడు. మరొక కథ. కథ పేరు గోవిందరాజు చిట్కా. రచించిన వారు జె ఉదయ నాగ శిరీష గారు. గోపాలపురంలో గోవిందరాజు అనే తెలివైన వాడుండేవాడు. అతడి ప్రత్యేకత ఏమిటంటే, ఎవడైనా ఎదుటివాణ్ణి లౌక్యంగా మోసగిస్తే ఆ మోసగించిన వాణ్ణి తిరిగి అదే లౌక్యంతో మోసపోయేలా చేయటం. ఒకసారి సుబ్రహ్మణ్యం అనే పురోహితుడు సుందరశెట్టి ఇంట్లో కేదారనాథ వ్రతం చేయించాడు. వ్రతం పూర్తయ్యాక సుందరశెట్టి సుబ్రహ్మణ్యానికి స్వయం పాకమిచ్చి తాంబూలంలో దక్షిణగా రూపాయి పావులా పెట్టి నమస్కరించాడు. సుబ్రహ్మణ్యము ఆ అతి తక్కువ దక్షిణను బొడ్లో దోపుకుంటూ, శెట్టిగారు, నాలుగు రూపాయలిచ్చినా వర్హా దక్షిణ ఇచ్చినట్లయితుంది. బొత్తిగా రూపాయి పావులా మీ తాహతుకు తగ్గట్టులేదు అన్నాడు. శెట్టి నవ్వి, శాస్త్రిగారు, అచ్చి వచ్చిన పని చేయటం మా తాతల కాలం నుంచి వస్తున్న ఆచారం. వాళ్ళ కాలం నుంచి ఏడు తప్పకుండా కేదారనాథ వ్రతం చేస్తున్నాం. అదే పూజ, అదే కథ, అలాగే అదే దక్షిణ ఇవ్వటం అచ్చి వస్తుందని మా నమ్మకం. అందుచేతే రూపాయి పావుల ఆనవాయితీగా ఇచ్చాను. ఏమీ అనుకోకండి అన్నాడు. పురోహితుడు సుబ్రహ్మణ్యం ఏమీ సమాధానం చెప్పలేక తిరిగి వస్తూ ఉండగా దారిలో తన ఇంటి వీధి అరుగు మీద కూర్చొని ఉన్న గోవిందరాజు కనిపించాడు. శెట్టి తనను తగిన విధంగా గౌరవించలేదని బాధపడుతున్న పురోహితుడు గోవిందరాజు దగ్గరకు పోయి అతని పక్కన కూర్చొని తను శెట్టి చేత కేదారనాథ వ్రతం చేయించి వస్తున్నానని చెప్పాడు.
గోవిందరాజు పురోహితుడి ముఖంలో ఏమాత్రమూ సంతోషం లేకపోవటం గమనించి, శెట్టి ఈ మధ్య వ్యాపారంలో లాభాల మీద లాభాలు గడిస్తున్నాడు, అయినా దక్షిణ బాగా ముట్టజెప్పలేదా ఏం అని అడిగాడు. ఆ సంగతే నీకు చెబుదామని వచ్చాను. ఆ శెట్టి చచ్చిన పీనికి శ్మశానంలో ఎన్ని కట్టెలు అవసరపడతాయో అన్ని లెక్కలు తయారు చేసుకుని కాస్త ఎక్కువ కట్టెలు కాలితే బిగ్గరగా ఏడ్చే పిసినిగొట్టు. అచ్చి వచ్చిందని చెప్పి రూపాయి పావులా దక్షిణ ఇచ్చాడు అని జరిగింది చెప్పాడు పురోహితుడు. ఇది విన్న గోవిందరాజు ఆగకుండా నవ్వి, ఆ శెట్టి అచ్చి వచ్చింది కదా అని తాతల కాలం నాడు ఉన్న ధరలకే వస్తువులు నమ్మటం లేదు. శెట్టి తాత ముత్తాతల కాలంలో రూపాయి పావలాకి కుంచెడు బియ్యం వచ్చాయి, ఈనాడు ఐదు రూపాయలు. ఇప్పుడు శెట్టి ప్రస్తావించింది కేదారనాథ వ్రతం రూపాయి పావలా దక్షిణకే చేయించినా మీ పూర్వీకుల గురించి, అందుచేత నువ్వేం చేస్తావంటే అంటూ రహస్యంగా ఏదో సలహా ఇచ్చాడు. పురోహితుడు ఆ సలహాకి చాలా సంతోషించి ఆ సాయంత్రము శెట్టి దుకాణానికి వెళ్ళాడు. కొంచెడు బియ్యం కొలిపించుకొని వెళ్ళిపోతూ శెట్టికి రూపాయి పావలా ఇచ్చాడు. శెట్టి ఆశ్చర్యపోతూ ఇదేంటి అని అడిగాడు. శెట్టిగారు, మీరు మీ తాత ముత్తాతల కాలం నాటి కేదారనాథ వ్రతం చేయించుకొని నన్ను ఆ కాలం నాటి పురోహితుడిగా భావించి అచ్చి వచ్చింది గనక వారికి ఇచ్చినట్లే రూపాయి పావుల దక్షిణ ఇచ్చారు. నేను ఆ రూపాయి పావులాను మా తాత ముత్తాతల కాలంలోనే మార్చుకొని కొంచెడు బియ్యం తీసుకుని వెళ్తున్నట్లుగా భావించాను. ఇది మాకు మా పౌరోహిత్యంలో తాతల కాలం నుంచి అచ్చి వచ్చిందే అన్నాడు పురోహితుడు. సంగతి అర్థమై దుకాణం దగ్గరలో ఉన్న వాళ్ళందరూ పెద్దగా నవ్వారు. శెట్టి సిగ్గుతో తల వంచుకున్నాడు. పురోహితుడికి ఇంత తెలివైన సలహా ఇచ్చింది గోవిందరాజని వారం తిరగకుండానే గ్రామంలో అందరికీ తెలిసిపోయింది. జనం అతణ్ణి తెలివైనవాడు, మంచి లౌక్యుడు అని మెచ్చుకోసాగారు. అయితే గోవిందరాజు మాత్రము వాళ్లతో, మనం తేలిగ్గా మోసపోయే విషయాలలోని మెలికను కనిపెట్టి ఆ మెలికను మనను మోసగించిన వాళ్లకు బిగుసుకునేలాగా సలహా ఇవ్వటము లౌక్యము కాదు, తెలివితేటలు కాదు. నేను పురోహితుడు సుబ్రహ్మణ్యం విషయంలో ప్రయోగించింది చిట్కా మాత్రమే. అయినా అన్ని చిట్కాలు అన్ని వేళలా ఫలించవు అనేవాడు. ఏమైనా ఆ తర్వాత ఒకటి రెండు విషయాల్లో గోవిందరాజు సలహా బాగా పనిచేయటంతో గ్రామంలో తమకేదైనా సమస్య వస్తే చాలు గోవిందరాజు ఏమైనా చిట్కా ప్రయోగిస్తాడేమో కనుక్కుందాం అంటూ అతడి దగ్గరికి వచ్చేవాళ్ళు. ఒకసారి అక్కాయమ్మ అనే విధవరాలు ఇద్దరు ఆడపిల్లలతో గోపాలపురం వచ్చింది. ఆమె భర్త కాలం చేశాక అన్నగారు ఆమెను తన ఇంట ఉంచుకున్న వదినగారు మాత్రము సూటీపోటీ మాటలతో తేరగా ఇంట చేరి తింటున్నారు దిక్కుమాల సంత అంటూ విసుక్కునేది. ఈ మాటలు భరించలేక అక్కాయమ్మ గోపాలపురం వచ్చి ఇల్లు అద్దెకు తీసుకొని పూటకూళ్లు పెట్టడం ప్రారంభించింది.
గోపాలపురం చుట్టుపక్కల గ్రామాల సంతలకు కూడలి కావటంతో ఆమె పెట్టే భోజనము, ఫలహారాలు రుచిగాను శుచిగాను ఉండటంతో జనం బాగా రాసాగారు. అదే గ్రామంలో కిట్టప్ప అనేవాడు ఎంతో కాలంగా పూటకూళ్ళ ఇల్లు నడుపుతున్నాడు. అక్కాయమ్మ కారణంగా వాడి వ్యాపారం దెబ్బతినసాగింది. వాడి ఇద్దరు కిరాయి మనుషుల్ని పురమాయించి అక్కాయమ్మ పూటకోళ్ల ఇంటికి భోజనానికి పంపాడు. వాళ్ళు భోజనం చేస్తూ వెంట తెచ్చిన బొద్దింకల్ని పులుసుకూరలో వేసి బయటికి తీసి, ఏం కలికాలం, అన్నం అమ్ముకోవటమే పాపం, పైగా అందులో బొద్దింకలు, ఇలాంటి భోజనం పెట్టిన వాళ్ళు రౌరవాది నరకాలు అనుభవిస్తారు అని కేకలు పెడుతూ విస్తరి ముందు నుంచి లేచిపోయారు. దీనితో ఆ సమయంలో భోజనాలు చేస్తున్న వాళ్ళల్లో కలకలం బయలుదేరింది. వాళ్ళు వంటకాలు తయారు చేసేటప్పుడు అజాగ్రత్తగా ఉన్నదంటూ అక్కాయమ్మను గట్టిగా చీవాట్లు పెట్టారు. కిట్టప్ప ఆ రోజుతో ఊరుకోక అవకాశం దొరికినప్పుడల్లా కిరాయి మనుషుల్ని పంపి అక్కాయమ్మ పూటకోళ్ల ఇంటిని అల్లరిపాలు చేయసాగాడు. ఒకరోజు అన్నంలో మేకులు వచ్చేవి, మరొక రోజు శాకాహారంలో ఉడికిన మాంసం ముక్కో చేప ముక్కో వచ్చేది. దానితో పూటకోళ్లకు వచ్చేవాళ్ళు తగ్గిపోసాగారు. ఇదంతా తనంటే ద్వేషం ఉన్నవాడు చేయిస్తున్నారని అక్కాయమ్మ గ్రహించింది. ఆమె ఒకరోజు గోవిందరాజు దగ్గరికి వెళ్ళి జరుగుతున్నది చెప్పి ఏదైనా మంచి సలహా ఇవ్వమంటూ బావురుమన్నది. గోవిందరాజు ఆమెతో, యాచకుడికి యాచకుడే శత్రువు, అలాగే వ్యాపారికి వ్యాపారే శత్రువు. తన పూటకోళ్ల వ్యాపారం దెబ్బతింటున్నదని కిట్టప్ప ఈ అలరి పనులు చేయిస్తూ ఉండాలి. నువ్వొక పని చెయ్యి, గుండప్పతో మాట్లాడు. వాడికి నానేవాళ్ళు లేరు. పది మందిని తన్నగల సత్తా సాహసం ఉంది. వాడు కూలీ పని చేసుకుని నిజాయితీగా పొట్టపోసుకుంటున్నాడు. వాడికి నువ్వు డబ్బులు పుచ్చుకోకుండా భోజనం పెట్టు, వాడు నీకు రక్షా కవచమైతాడు అన్నాడు. అక్కాయమ్మ గుండప్పకు కబురు చేసి వాడితో, మగదిక్కు లేకపోవటంతో నేను అందరికీ అలుసునయ్యాను. ఎవరో నా పూటకోళ్ల ఇంటికి చెడ్డ పేరు తేవాలని భోజన పదార్థాల్లో అవి ఇవి కలుపుతున్నారు. నువ్వు నాకు అండగా నిలబడు, నేను నీకు ఉచితంగా భోజనం పెట్టి తృణమో పణమో ఇచ్చుకుంటాను అన్నది. ముందు గుండప్ప అక్కాయమ్మ తనను కిరాయి గుండాగా భావించిందని మండిపడ్డాడు. తర్వాత గోవిందరాజు సలహా ఇచ్చాడని విని శాంతంగా ఆలోచించి ఇందులో తనకేదో మేలున్నదని సరేనన్నాడు. ఆ తర్వాత వారం తిరగకుండానే గుండప్ప అక్కాయమ్మ ఇంట చేరాడు. వాడక్కడ ఉచితంగా భోజనం చేస్తూ వంట పనుల్లో అక్కాయమ్మకు సాయపడసాగాడు. యుక్త వయస్కురాలైన అక్కాయమ్మ పెద్ద కూతురు కరుణ వాడికి బాగా నచ్చింది. ఆ అమ్మాయి కూడా రోజులు గడిచే కొద్దీ వాడి పట్ల ఎంతో ఆదరభావం చూపసాగింది. నా అనేవాళ్ళు లేని తను అక్కాయమ్మకు అండగా నిలబడితే ఏదో ఒకనాడు అల్లుడిగా స్థిరపడిపోవచ్చు. బహుశా గోవిందరాజు చిట్కాలోని రహస్యం ఇదేనేమో అనుకోసాగాడు గుండప్ప.
కొద్ది రోజులు జరిగాక ఒకరోజు కిట్టప్ప మళ్ళీ ఇద్దరు కిరాయి మనుషులని అక్కాయమ్మ పూటకోళ్ల ఇంటికి పంపాడు. వాళ్ళు భోజనం చేస్తూ వెంట తెచ్చిన బలపం ముక్కలని కూరలో వేసి బయటికి తీస్తూ ఏదో అనబోయేటంతటిలో గుండప్ప వాళ్ళ మెడలు పట్టుకొని లేవనెత్తి రెండు దెబ్బలు వేసి, ఈ అల్లరి పని చేసేందుకు మిమ్మల్ని పంపిన వాళ్ళెవరు, నిజం చెప్పండి, లేకపోతే చర్మం వలిచేస్తాను అని గట్టిగా గదమాయించేసరికి భోజనాలు చేస్తున్న అందరి ఎదుట వాళ్ళు తమను కిట్టప్ప పంపాడని చెప్పేశారు. అప్పటికప్పుడు నలుగురు పెద్ద మనుషులు పోయి కిట్టప్పను గోవిందరాజు దగ్గరకు లాక్కుపోయారు. గోవిందరాజు ప్రశ్నించకముందే కిట్టప్ప కళ్ళనీళ్లు పెట్టుకుంటూ, గోవిందరాజు, గుండప్పను అక్కాయమ్మ పూటకోళ్ల ఇంట్లో ప్రవేశపెట్టిన చిట్కా నీదని ఇప్పటికీ గ్రహించాను. నా పూటకోళ్ల వ్యాపారం దెబ్బతినిపోతున్నదని కసుకొద్దీ నేనే కిరాయి వాళ్ళని ఆమె ఇంటికి పంపాను. నువ్వే శిక్ష విధించినా భరిస్తాను అన్నాడు. కిట్టప్ప, శిక్ష విధించేందుకు నేను గ్రామాధికారిని కాదు. ఒకటి గుర్తుంచుకో, ఇతరులకు హాని చేసేవాడిని దేవుడు మెచ్చడు. ఇతరుల మేలు కోరేవాడికి శుభం కలుగుతుంది. ఈ జరిగిన దాన్ని చూసి నిన్ను గ్రామస్తులంతా పరమ దుష్టుడి కింద జమ కట్టేస్తారు. నీకున్న ఇతరత్రా చిన్న వ్యాపారాలు కూడా దెబ్బతిని పోగలవు. నీకు తిరిగి గ్రామంలో అంతో ఇంతో మంచి పేరు రావాలంటే ఒక పని చేయి. అక్కాయమ్మ రెండో కూతుర్ని నీ కొడుకు చేసుకోబోతున్నానని నలుగురికి చెప్పు. దుండగుల బారి నుంచి పూటకోళ్ల వ్యాపారాన్ని ఎలా కాపాడుకోవాలో అక్కాయమ్మకు తెలియచెప్పేందుకు మాత్రమే అలా కిరాయి మనుషుల్ని పంపానని నమ్మబలుకు. ఆ తర్వాత అంతా చక్కబడుతుంది అని సలహా ఇచ్చాడు గోవిందరాజు. కిట్టప్ప గోవిందరాజు ఇచ్చిన సలహా ప్రకారమే చేశాడు. గోవిందరాజు చిట్కా పుణ్యమా అంటూ ఏ శ్రమ లేకుండా అక్కాయమ్మ కూతుళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. గుండప్ప అక్కాయమ్మ పెద్ద కూతుర్ని పెళ్ళాడి ఆమె సహాయంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా పూటకూళ్ళు నడుపుతూ అత్తగారికి పూర్తి విశ్రాంతి కలిగించాడు. కిట్టప్పకి కోడలితో పాటు పోయిన గౌరవం నిలబడింది. ఇలా కథ సుఖాంతమవటంతో గోవిందరాజు చిట్కా మరొకసారి గ్రామమంతా ప్రచారమైంది. మరొక చిన్న కథ. కథ పేరు కోపిష్టి ఉద్యోగి. రావులపాడు జమీలో అడవి ప్రాంతాల ఉన్న కొన్ని గ్రామాల రైతులు రెండు మూడు సంవత్సరాలుగా తగిన వర్షాలు లేక సరిగ్గా శిస్తులు కట్టలేకపోతున్నారు. అక్కడ జమీందారు ఉద్యోగి వరదరాజులు చాలా ఉదారబుద్ధి కలవాడు. ఆయన రైతుల ఇక్కట్లు చూసి శిస్తుల వసూళ్ల విషయంలో వాళ్ళని బలవంతపరచలేకపోయాడు. అందువలన దివాణానికి చేరవలసిన డబ్బు చేరలేదు. ఇందుకు కారణం ఎవరో వరదరాజులు దివాణానికి తెలియపరిచినా జమీందారు అదేం పట్టించుకోలేక వరదరాజుల్ని ఉద్యోగం నుంచి తొలగించి శేషఫణి అనే ఆయన్ని అక్కడికి పంపమని దివాంజీకి చెప్పాడు. ఈ శేషఫణి ముక్కోపి, దయాదాక్షిణ్యాలు లేనివాడు.
ఆయన ఆ ప్రాంతంలోని ఒక పెద్ద గ్రామంలో కచేరీ ఏర్పాటు చేసుకుని ఇరవై నాలుగు గంటల్లో బకాయిలతో పాటు మొత్తం శిస్తు చెల్లించని రైతుల వీపుల మీద గుండురాళ్లు పెట్టిస్తానని చాటింపు వేయించాడు. ఆ గ్రామంలో ప్రతాపుడనే యువకుడొకడున్నాడు. వాడు మంచి తెలివితేటలతో పాటు సమయస్ఫూర్తి కలవాడు. చాటింపు వింటూనే వాడు శేషఫణి దగ్గరకు పోయి నమస్కరించి, అయ్యా, ఈ ప్రాంతంలో వానలు లేక పంటలు పండటం లేదు, దీనికి తోడు బందిపోట్ల బెడద ఎక్కువైంది అన్నాడు. బందిపోట్ల మాట వింటూనే శేషఫణి గతుక్కుమని అంతలోనే సర్దుకొని, నేనిక్కడికి వచ్చింది వానలు కురిపించడానికి కాదు, శిస్తు వసూళ్లకి. మాట వరుసకు అడుగుతున్నాను, బందిపోట్ల నుంచి రక్షణకు మీరేం చేస్తున్నారు అని అడిగాడు. మంచి జాతి కుక్కల్ని పెంచుతున్నాం అన్నాడు ప్రతాపుడు. అవి ఎక్కడ దొరుకుతాయి అని ప్రశ్నించాడు శేషఫణి కాస్త వణుకుతూ. నా దగ్గరే ఉన్నాయి. అవి కొత్త వాళ్ళు కంటపడగానే హోహో అని అరవటం ప్రారంభిస్తాయి అన్నాడు ప్రతాపుడు. దానికి శేషఫణి ఈసడింపుగా, జాతి కుక్కలు హోహో అని అరవవు, ఇలా భౌ భౌ అంటాయి అని భౌ భౌ అని అరవటం ప్రారంభించాడు. ఇది విన్న ఆయన నౌకర్లు పరుగు పరుగున పోయి జమీందారుకు సంగతి చెప్పారు. జమీందారు దివాన్జీని పిలిచి, ఈ శేషఫణికి ఆ ప్రాంతాన ఏదో గాలో ధూళో సోకినట్టున్నది, మీరు వెంటనే వెళ్ళి సంగతి సందర్భాలు తెలుసుకుని ఏం చేయాలో స్వయంగా నిర్ణయించండి అని చెప్పాడు. దివాన్జీ వెళ్ళి రైతుల గోడంతా విని వరదరాజులను తిరిగి ఉద్యోగంలో పెట్టి సలహాదారుడిగా ప్రతాపుణ్ణి నియమించాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.